సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి పార్థివ దేహానికి కుటుంబ సభ్యులు, పార్టీ సీనియర్ నేతలు ప్రకాష్ కారత్, బృందా కారత్, బీవీ రాఘవులు అంతిమ నివాళులర్పించారు. ఉదయం నుంచి పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు సందర్శనార్థం ఏచూరి పార్థివ దేహాన్ని పార్టీ కార్యాలయంలో ఉంచారు. అక్కడి నుంచి అంబులెన్స్లో అశోక రోడ్డు వరకు అంతిమయాత్ర నిర్వహించారు. సీఆర్ తర్వాత ఏచూరి పార్థివ దేహాన్ని ఎయిమ్స్ ఆసుపత్రికి అప్పగించారు. అక్కడ పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి శివ అందిస్తారు.
సీతారాం ఏచూరి పార్థివ దేహానికి కుటుంబ సభ్యులు, పార్టీ నేతలందరూ కూడా అంతిమ నివాళి అర్పించిన అనంతరం గోల్ మార్కెట్లోని సిపిఎం కార్యాలయం నుంచి సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఇక్కడ నుంచి ఎయిమ్స్ ఆసుపత్రికి సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని తీసుకుని వెళ్ళబోతున్నారు. దానికన్నా ముందు ఈరోజు ఉదయం నుంచి కూడా పార్టీ కార్యాలయంలో పార్టీ నేతలు, కార్యకర్తలు, ఇతర పార్టీలకు సంబంధించిన నేతలకు సందన సందర్శనార్థం ఇక్కడ ఉంచారు. వారందరూ కూడా ఇతర పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా సీతారాం ఏచూరి పార్థివ దేహానికి నివాళులు అర్పించి సీతారాం ఏచూరితో ఉన్న అనుబంధాన్ని వారందరూ షేర్ చేస్తున్నారు. వారి కుటుంబ సభ్యులు అందరినీ కూడా వారందరినీ పరామర్శించారు. సీతారాం ఏచూరి ఉన్నత విద్యావంతుడు, గొప్ప మేధావి, గొప్ప పార్లమెంటేరియన్ కోల్పోయామంటూ కూడా అందరూ ఆయన రాజకీయ జీవితాన్ని కొనియాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరి కాసేపట్లోనే ఇక్కడ నుంచి గోల్ మార్కెట్ నుంచి సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని అంబులెన్స్లో ఎయిమ్స్ ఆసుపత్రికి తీసుకుని వెళ్తారు. ఇక్కడ నుంచి అశోక రోడ్డు వరకు సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని రోడ్డు మార్గాన రోడ్డు ద్వారా అంబులెన్స్లో ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. అక్కడ నుంచి ఎయిమ్స్ ఆసుపత్రికి ఆయన పార్థివ దేహాన్ని తీసుకుని వెళ్తారు. ముందుగా నిర్ణయించుకున్న ప్రకారం పార్థివ దేహాన్ని సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని పరిశోధన నిమిత్తం డొ డొనేట్ చేయాలనేది ముందుగా ఆయన కోరిక మేరకు కుటుంబ సభ్యులు తెలిపిన నేపథ్యంలో కుటుంబ సభ్యులు మరి కాసేపట్లోనే సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ఎయిమ్స్ ఆసుపత్రికి డొనేట్ చేయబోతున్నారు. మొత్తంగా చూసుకుంటే సిపిఎం పార్టీకి సీతారాం ఏచూరి మరణం అనేది తీరని లోటు అంటూ కూడా సిపిఎం పార్టీ నేతలు చెప్తున్నారు. మరోవైపు ఇతర పార్టీ నేతలు కూడా ఆయనతో మంచి అనుబంధం ఉందంటూ ఆయన రాజకీయాలకు దూరం కావడం, రాజకీయాల నుంచి ఆయన లేకపోవడం, రాజకీయ అంటే జీవితంలో ఆయన లేకపోవడం, అంటే ప్రాణాలు కోల్పోవడం, ఇంత త్వరగా ఆయన మాకు దూరం అవుతారని అనుకోలేదంటూ కూడా అందరూ కూడా భావోద్వేగంలో లోనవుతున్నారు. అంటే ఇక్కడ ఉదయం నుంచి కూడా భారీ సంఖ్యలో కార్యకర్తలు, ఆయన అభిమానులు, ఇటు ఢిల్లీ యూనివర్సిటీ కానీ జేఎన్యూ నుంచి కానీ స్టూడెంట్స్ అందరూ కూడా ఆయనకు నివాళులర్పించేందుకు భారీగా ఇక్కడికి చేరుకున్నారు. సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని అంబులెన్స్లో ఇప్పుడే ఎక్కించారు. ఇక్కడ నుంచి ఎయిమ్స్ ఆసుపత్రికి సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని తీసుకువెళ్ళి ఎయిమ్స్ కళాశాలకు, ఎయిమ్స్ ఆసుపత్రికి సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని డొనేట్ చేయబోతున్నారు. సీతారాం ఏచూరి కోరిక మేరకు వారి కుటుంబ సభ్యులు పరిశోధన నిమిత్తం సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించబోతున్నారు. ఆ ఎయిమ్స్ ఆసుపత్రికి కుటుంబ సభ్యులు డొనేట్ చేయబోతున్నారు. ఇక సీతారాం ఏచూరి దూరం అయ్యారని వార్త తట్టుకోలేక వారి కుటుంబ సభ్యులైతే తీవ్ర కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఇక్కడ నుంచి మరి కాసేపట్లో ఎయిమ్స్ ఆసుపత్రికి సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని తీసుకుని వెళ్ళబోతున్నారు. అయితే కుటుంబ సభ్యులైతే గత రెండు రోజులుగా కూడా ఆయన కోల్పోయిన కోల్పోయిన బాధను వాళ్ళు తట్టుకోలేకపోతున్నామంటూ కూడా వారి కుమార్తె కానీ వారి భార్య, కుటుంబ సభ్యుల సోదరుడు, ఇతర పార్టీ నేతలందరూ కూడా చెప్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే సీతారాం ఏచూరి ఈ లోటు అనేది పూడ్చలేనిది. ఒక తెలుగువాడికి జాతీయ స్థాయిలో ఇంత గుర్తింపు రావడం కూడా చాలా అరుదు అంటూ కూడా ఇటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నేతలు సీతారాం ఏచూరికి నివాళులు అర్పించిన అనంతరం వారందరూ మీడియాతో మాట్లాడుతూ కూడా వారందరూ సీతారాం ఏచూరితో ఉన్న అనుబంధాన్ని, సీతారాం ఏచూరి నుంచి మేము చాలా నేర్చుకున్నాం, కానీ సీతారాం ఏచూరితో కలిసి పనిచేయడం మాకు చాలా సంతోషంగా ఉంది, కానీ సీతారాం ఏచూరి ఈ దూరం అవడం అనేది మేము తట్టుకోలేకపోతున్నాం, మేము అనుకోలేదు సీతారాం ఏచూరి మాకు దూరం అవుతారంటూ కూడా వీరందరూ చెప్తున్నారు. ఇక అంబులెన్స్లో సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని తీసుకుని వెళ్తున్నారు ఎయిమ్స్కు తరలించిన అనంతరం. ఇక అక్కడున్న ఫార్మాలిటీస్ ప్రకారం ఫార్మాలిటీస్ను కంప్లీట్ చేసిన తర్వాత సీతారాం ఏచూరికి సంబంధించిన ఏదైతే డొనేషన్కి సంబంధించి ఏదైతే డొనేట్ చేస్తామని ముందుగా నిర్ణయించుకున్నారో దాని ప్రకారమే సీతారాం ఏచూరి కోరిక మేరకనే ఆ కుటుంబ సభ్యులు సీతారాం ఏచూరి మృతదేహాన్ని అంటే పార్థివ దేహాన్ని సి సిపిఎం కార్యాలయం నుంచి కూడా అంబులెన్స్లో ఎయిమ్స్కు తరలిస్తూ ఉన్నారు. కుటుంబ సభ్యులు కానీ ఇటు ఆయనతో ఆయనతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరు కానీ, ఇటు రాజ్యసభలో ఆయనతో కలిసి పనిచేసిన వారు, ఇటు పార్టీలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయనతో అన్న ఉన్న అనుబంధాన్ని అందరూ కూడా షేర్ చేసుకుంటూ ఉన్నారు. అందరూ కూడా చాలా బాధాతప్త హృదయంతో వారందరూ కూడా నివాళులు అర్పించారు. మనం చూస్తున్నాం అంతిమ సంస్ అంతిమ నివాళుల అనంతరం కుటుంబ సభ్యులు, భార్య, కుమార్తె, కేరళ సీఎం పినరాయి విజయన్, అలాగే బృందా కారత్, ప్రకాష్ కారత్, ఇతర పార్టీ సీనియర్ నేతలందరూ కూడా అంతిమ నివాళులు అర్పించారు. అంతిమ నివాళులు అర్పించిన అనంతరం అంబులెన్స్ ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తోంది. ఇక్కడ నుంచి ఊరేగింపుగా అశోక్ రోడ్డు వరకు తీసుకుని వెళ్ళి అక్కడ నుంచి ఎయిమ్స్కు సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ముందుగా నిర్ణయించుకున్న ప్రకారమే డొనేట్ చేయబోతున్నారు కుటుంబ సభ్యులు. ఇక మొత్తంగా చూసుకుంటే ఉదయం తొమ్మిది గంటల తర్వాత సందర్శనార్థం సీతారాం ఏచూరి మృతదేహాన్ని, పార్థివ దేహాన్ని వసంత్ కుంజ్లోని ఆయన నివాసం నుంచి గోల్ మార్కెట్లో ఉన్న సిపిఐ సిపి సిపిఎం పార్టీ కార్యాలయానికి తీసుకుని వచ్చారు. వారి కుటుంబ సభ్యులు కూడా లాస్ట్ ట్రైబ్యూట్స్ నివాళులు అర్పించిన అనంతరం వారి వెహికల్లోనే, అంబులెన్స్లోనే సీతారాం ఏచూరితో పాటు వీరందరూ వెళ్తున్నారు. మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఊరేగింపుగా వెళ్ళిన అనంతరం ఎయిమ్స్కు తరలించిన తర్వాత కుటుంబ సభ్యులు సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని ఎయిమ్స్ ఆసుపత్రికి డొనేట్ చేయనున్నారు. కెమెరామెన్ సాయితో శివ, బిగ్ టీవీ.